మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాలపు శుభాలు మీకు మీ కుటుంబాలకు ప్రభుదాసులు తెలియపరుస్తున్నా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మీరందరూ కూడా బాగున్నారని ప్రభు సముఖంలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. నిత్యము దేవుడు ఈ దినమంతా తన కృపలతో మన కుటుంబాలను ఆశీర్వదించునుగాక. సంగమా, ప్రతి ఉదయకాలమే మనము ఒక దేవుని మాటను వాగ్దానంగా స్వతంత్రించుకొని మన జీవితం కొనసాగించుకుంటున్నాం. ఈ దినం కూడా ఒక మాట చదువుకుందాం, ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథం తెరిచి తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుతున్నా, శ్రద్ధగా ఆలకిద్దాం. మీలో ప్రతి వాడు దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగినటియే దేవుని చిత్తము. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, చదవబడిన ఈ లేఖన భాగం మనకు నేర్పించే ఒక మంచి పాఠం. ఒక విశ్వాసి జీవితాన్ని, ఒక క్రైస్తవుని జీవితాన్ని పరలోకానికి ఏ రీతిగా తీసుకువెళ్ళాలో నేర్పించే ఒక శ్రేష్టమైన మాట. ఈ భూమి మీద మానవుడు అనేక రకాల ఆలోచనల చేత, అనేక రకాల కోరికల చేత, అనేక రకాల దురాభిప్రాయాల చేత బ్రతుకుతున్న మానవుడు పాపమనే కబంధ హస్తాల చిక్కబడి పరలోకానికి చేరుకోలేని వాడుగా, పరలోకానికి వెళ్ళలేని వాడుగా ఈ భూమి మీదే తటపటాయిస్తున్న ఈ భయంకర బ్రతుకులలో ఎందరైతే దేవుని చిత్తానికి లోబడి భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తారో వారందరూ దేవుని చిత్తం చేయువారు అని వాక్యం అంటుంది. అయితే దేవుని చిత్తం చేసేవారు ఎలా ఉండాలి అంటే, భూమి మీద మనిషిని కోరిక, మనిషిని ఆశ, మనిషిని ఆలోచన నెరవేర్చుకోవడం కాదు. కానీ బైబిల్ అంటుంది, ఆ పరలోకానికి వారసులుగా మారాలి అన్నా, ఈ భూమి మీద మనిషి ఆశీర్వాదకరంగా కనపరచబడాలి అన్నా, ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన స్థాయిలో మనిషిని జీవితం వర్ధిల్లాలి అన్నా, భూమి మీద తన తన ఘటమును పరిశుద్ధతలో కాపాడుకోగలగాలి. స్తోత్రం, హల్లెలూయా. మీలో ప్రతి వాడు కామాభిలాష యందు అన్యజనుల వలె కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును కాపాడుకుని వాడే ధన్యుడు. స్తోత్రం, హల్లెలూయా. సంగమా, దేవుని ప్రజలారా, మన భక్తి జీవితంలో, మన విశ్వాస యాత్రలో అనేక పర్యాయాలు దేవునికి దూరంగా వెళ్ళవలసిన సందర్భాలు ఏర్పడతాయి. ఎందుకంటే మనుషులు కనుక అనేక రకాల కోరికలు, ఆశలు, అనేక రకాల ఆలోచనలు మదిలో మదిలాడుతున్న వేళ స్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి పరిశుద్ధతను కోల్పోయేవారుగా ఉన్నాం. భయంకరమైన కాలంలో మనం ఉన్నాం కనుక పరిశుద్ధతను కోల్పోయే వారు ఉన్నాం. కానీ ప్రభు అంటాడు, ఎవరైతే పరిశుద్ధతను కాపాడుకుంటారో వారు దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నారు, వారే పరలోక రాజ్య వారసులు. ఎందుకు ఈ మాట పరిశుద్ధులే పరలోక రాజ్య వారసులు మాట్లాడుతున్నంటే, నా ప్రభు పరిశుద్ధుడు. అందుకే అన్నట్టు కదా, నేను పరిశుద్ధుడైన ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి. Praise the lord, hallelujah. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడలేడు. ఈ భూమి మీద ఎంత భక్తి చేసినా, ఈ ఈ భూమి మీద ఎంత విశ్వాసంతో బ్రతికినా, ఈ భూమి మీద ఎన్ని దాన ధర్మ కార్యాలు జరిగించినా, ఈ భూమి మీద ఎంత నీతిగా బ్రతికినా పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ప్రభును చూడలేడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. తన ప్రజలు, తన బిడ్డలు కూడా పరిశుద్ధులుగానే ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక సంగమా, దేవుని ప్రజలారా, ఈ విశ్వాస యాత్ర, ఈ నీతి గల జీవితం, ఈ భక్తి జీవితం పరిశుద్ధతతో కొనసాగించుకొని పరిశుద్ధతలో పరిపూర్ణంగా మార్చ మార్చగలిగితే నా యేసయ్య నిన్ను పరలోక వారసుడిగా మారుస్తాడు, ఈ భూమి మీద ఘనుడుగా ఆశీర్వదిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఒక మాలిన్యం అంటకుండా కాపాడుకోగలవా? ఈ భయంకర కాలములో, ఈ దుర్నీతి బంధకాల మధ్య మన జీవితాలు కొట్టుమిట్టాడుతుండగా పరిశుద్ధతను కాపాడుకోవడంలో, విశ్వాసమును కాపాడుకోవడంలో, నీతిని కాపాడుకోవడంలో ఈ పగలు నువ్వు ప్రయాసపడగలిగితే, ఈ పగలు నిన్ను సరిచేసుకోగలిగితే నా యేసయ్య నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతంగా ఆశీర్వదించేవాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తమే పరిశుద్ధులుగా బ్రతకడం, దేహాన్ని కాపాడుకోవడం, తన తన ఘటమును ఎట్లు కాపాడుకోవాలో ఎరిగి ఉండటమే దేవుని చిత్తం అంటాడు. సంగమా, నా ఇల్లు నా ఇష్టం, నా దేహం నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అనేవారు ఈ లోకంలో బహుగా తారసపడుతున్నారు. కానీ తన తన ఘటమును కాపాడుకోవటం, కుటుంబాన్ని కాపాడుకోవటం, పరిశుద్ధతను కాపాడుకోవటం దేవుని చిత్తం. నిశ్చయముగా ఆ చిత్తాన్ని జరిగిద్దాం, పరిశుద్ధులుగా బ్రతుకుదాం. ముందున్న కాలమంతా దేవుని దేవుని పొందుకుందాం. దేవుడు ఆ కృపతో మనల్ని మన కుటుంబాలను ఈ దినము పరిశుద్ధతలో స్థిరపరచును గాక, నీతిలో స్థిరపరచును గాక, దేవుని చిత్తం చేతిలో స్థిరపరచును గాక. అట్టి కృపతో మనం దీవించబడి పరలోక రాజ్య వారసులుగా మనం మలచబడుదుము గాక. దేవుడి మాటలను మనం వెనుక దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. పరిశుద్ధతలో పరిపూర్ణంగా నీ కృప మాకు దయచేయండి. మా దేహమును కాపాడుకునే జ్ఞానము దయచేయండి. నీ చిత్తాన్ని చేస్తూ అనేకులకు మమ్మల్ని మాదిరిగా ఉంచి మహిమంతా మీరు పొందుకుంటారని నిన్న వాక్యం చేత బలపరచమని, మీరు అక్కడికి ఆయత్తపరచమని, సర్వ మహిమ ఘనత ప్రభాలు పొందుకోమని యేసయ్య నామములో అడిగిన మనల్ని పొందుకొంచిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొక మారు యేసయ్య నామములో నా నా హృదయపూర్వక వందనాలు. నిశ్చయముగా పరిశుద్ధతను కాపాడుకొనుచు దేవుని రాకడ సిద్ధపడదాం. అట్టి కృపతో దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. May God bless you all. Praise the Lord.